For the first time TV సీరియల్కి జరగబోతుంది. సో అందులో కార్తీక దీపం సీజన్ 2.
ఏం లేదురా, కార్తీక దీపం కొత్తగా సీరియల్ స్టార్ట్ అయింది, ఇద్దరం కలిసి చూద్దాం దా.
మళ్ళీ వచ్చింది కార్తీక దీపం. మీ సపోర్ట్ కావాలి.
ఉంటారు. ప్రసాద్ ఇంటికి పంపించు. ఐపీఎల్ గీపీఎల్ అన్నీ పక్కన పెట్టేయండి, చూడనివ్వకండి ఇంట్లో. నవ వసంతం అని ఎలా పెట్టాము, ఇది కొత్త కథ. పాత కథకి ఈ కథకి ఎటువంటి సంబంధం లేదు.
అయితే వంటలక్క ప్రొఫెషన్ మీకు స్లైట్గా మీకు చేంజ్ చేసినట్టు అనమాట ఆల్మోస్ట్.
అంటే
వంటలేం చేయట్లేదండి, వంటలేం చేయట్లేదు.
Hi, hello, welcome back to our channel Manjula Nirupam. ఏంటి రెడీ అయిపోయాను, ఏంటి హడావిడి అనుకుంటున్నారా? హడావిడి ఉంది. ఏంటంటే Karthika Deepam season 2 pre release event అనమాట ఇవాళ. So for the first time సీరియల్స్లో సినిమాలకి ఎక్కువ చూస్తుంటాము ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్, ప్రెస్తో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవన్నీ. ఫర్ the first time TV సీరియల్కి జరగబోతుంది. సో అందులో కార్తీక దీపం సీజన్ 2, దీనికి ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టారు. సో ప్రెస్ చాలామంది వస్తారు, మీమర్స్ వస్తారు, అండ్ జనరల్ పబ్లిక్ కూడా కొంతమంది వస్తారు. సో వాళ్ళందరితో చిన్న ఇంటరాక్షన్ సెషన్ ఉంటుంది. అండ్ కార్తీక దీపం సీరియల్లో ఒక 5 minutes glimpse లాగా ఎలా ఉండబోతుంది సీరియల్ అనేది చూపిస్తారు. అండ్ దాని తర్వాత ఈ ప్రెస్తో ఇంటరాక్షన్, వాళ్ళకున్న డౌట్స్, వాళ్ళకున్న క్వశ్చన్స్. సో నాతో పాటు ప్రేమి వస్తుంది, అండ్ మా డైరెక్టర్, ప్రొడ్యూసర్, రైటర్స్ కూడా వస్తారు. సో కొంచెం అంటే అంత పెద్ద సక్సెస్ అయిన సీరియల్కి ఇది సీజన్ 2 అన్నప్పుడు ఒక ఎగ్జైట్మెంట్తో పాటు చిన్న నర్వస్నెస్ కూడా ఉంది. సో let's see అక్కడ సెషన్, I mean event అంతా ఎలా జరగబోతుంది ఏంటి అనేది. అక్కడ మీతో ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు, ఎందుకంటే ఆడావిడి అదే సరిపోతుంది. సో అక్కడ ఏం జరుగుతుందో మీరే లుక్ వేసుకోండి. Let's go.
Yes, hearty welcome to our very own Karthik garu and Deepa garu. Hearty welcome. So good to see you after a very very long time. Hearty welcome Rajendra garu to the whole team of Karthika Deepam. చాలా ఆనందంగా ఉంది ఇవాళ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కార్తీక దీపం రాబోతుంది అంటే అసలు ఏమిచ్చినా ఈ సంతోషాన్ని తీసుకురాలేము, అలాంటిది ఆ సంతోషాన్ని మీరు తీసుకురాగలుగుతున్నారు. Hearty congratulations. And ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా వారికి, అలాగే to the whole team of Karthika Deepam and specially Karthika Deepam fans అందరికీ కూడా హార్టీ welcome.
నా బేబీ ఆ సీరియల్ చూస్తూనే ఎదిగినట్టుగా ఎదిగేది. వస్తుందా వంటలక్క మళ్ళీ వస్తుందా?
నెక్స్ట్ మీకు ఏదైనా క్వశ్చన్ అడగాలని ఉంటే అడగొచ్చు.
మమ్మీ వర్క్ చేస్తున్నా చెప్పు.
అవునా, చాలా వర్క్ ఉందారా?
ఇప్పుడు ఏమంతా వర్క్ లేదు మమ్మీ చెప్పు.
ఏం లేదురా, కార్తీక దీపం కొత్తగా సీరియల్ స్టార్ట్ అయింది, ఇద్దరం కలిసి చూద్దాం దా.
అవి కొన్ని మీమ్స్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి దాచాం. మీకు మీరే సాటి, మీకు లేరు ఎవరు పోటీ. అసలు మీ చరిత్ర మీరే తిరగరాయాలి ఇంక ఇప్పుడు ఈ స్టార్ మా ప్రెజెన్స్ కార్తీక దీపం సెకండ్ సీజన్ ద్వారా. అండ్ ఇప్పుడు are you guys ready to see the preview? అది చాలా ఊర్ల నుంచి మీ అందరి కోసం విచ్చేశారు స్పెషల్గా. ఇంత ఆదరణ కేవలం ఈ స్టార్ మా ప్రెజెన్స్ కార్తీక దీపం సీరియల్ వాళ్ళకు మాత్రమే దక్కింది.
The sensation director. Next Ravi గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Screenplay of this serial, most blockbuster serial. And ఇప్పుడు శౌర్యాని welcome చేస్తున్నాం. Chaitra Lakshmi on to the stage please. And అలానే ఎడిటర్ సురేష్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అండ్ అలానే producer of the serial Bharathi Krishna గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం, అందరికీ hi, thank you, thanks a lot. Maybe జై బాలయ్య అనే స్లోగన్ తర్వాత ఎక్కువగా వినపడేది ఈ కార్తీక దీపం ఈ రీమిక్స్లేనేమో పబ్బుల్లో వాటిలో కూడా. Thank you, thank you, thanks a lot.
Okay okay, మాట్లాడతారు, మీ దగ్గర కూడా వస్తారు, ఫ్యాన్స్ మీట్ కూడా ఉంది, కొద్దిసేపు వెయిట్ చేయండి.
అందరూ చూడండి మా సీరియల్ని.
Thank you, thank you so much. చాలా క్యూట్గా ఉన్నావు స్క్రీన్లో.
డే 1 నుంచి 1569 సీరియల్ వరకు నేనే డైరెక్ట్ చేశాను. అలా జరగదు. కార్తీక దీపం 2 సీజన్ 2 కూడా మా టైప్ వాళ్ళు నన్నే చేయమనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని కూడా అలాగే వేలు దాటించాలని కోరుకుంటున్నాను.
And now the stage is all yours.
అందరికీ నమస్కారం. ఏం చెప్పాలి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కార్తీక దీపం ఫస్ట్ అయిపోయినప్పుడు అందరికీ చెప్పాను మళ్ళీ మేము వస్తామని. నా తెలుగు అంతా ఏం బాగాలేదేమో.
చాలా బాగుంది.
మళ్ళీ వచ్చింది కార్తీక దీపం, మీ సపోర్ట్ కావాలి, వస్తుందిగా. Thank you so much మా భారతి గారు, ప్రొడ్యూసర్ గారు, thank you so much star మా, ఇంకా మా డైరెక్టర్ గారు thank you so much, మా స్క్రీన్ ప్లే రైటర్ గారు, డైలాగ్ రైటర్ అందరికీ thank you so much. మళ్ళీ కార్తీక్ని, దీపని జనాల ముందు తీసుకొచ్చినందుకు thank you so much. Thank you so much నా డాక్టర్ బాబు, thank you.
అంటే thank you.
అదే ఇలాంటి welcome చూస్తుంటే ఏదో కొత్త మనుషులతో మాట్లాడుతున్నట్టు కానీ, పరిచయం చేసుకోవాలని కానీ ఇట్లాంటివి ఏం గుర్తురావు. ఎందుకంటే మీరు రోజు ఇంట్లో మనిషిలాగా మాట్లాడుతుంటారు, అలా రిసీవ్ చేసుకుంటారు. ప్రసాదం ఇంటికి పంపించు. ఇక్కడ నుంచి అలారంలు అక్కర్లేదు, ఆటోమేటిక్గా మైండ్ చెప్పేస్తుంది. ఐపీఎల్ గీపీఎల్ అన్నీ పక్కన పెట్టేయండి, చూడనివ్వకండి ఇంట్లో. Thank you. ముందుగా లేడీస్, మీ వల్ల మగవాళ్ళకి అలవాటైంది. అదొక వైరస్ లాగా, అదొక ఎడిక్షన్ లాగా. తెల్లారులేస్తే హాట్స్టార్లో చూసేవాళ్ళు ఎందరో ఉన్నారు. 6 గంటలకు పెడతారా? ఓకే సరే, ఓకే. నిన్ను నేను శంకించట్లేదు, నువ్వు చాలా డై హార్డ్గా ఉన్నావు. Thank you. And ఈ కార్తీక్ అనే పేరు, కార్తీక దీపం అనే ఆ మ్యూజిక్ కానీ ఆ సాంగ్ కానీ, అది మీకు ఎంత ఎడిక్షనో మాకు అంత ఎడిక్షన్. సీజన్ 1 అయిపోయిన తర్వాత అది ఆ తెలియని లోటు మాకు చాలా ఉండిపోయింది. బయటికి వెళ్ళినప్పుడు 2 నెలలు గడిచిన, 3 నెలలు గడిచిన, 6 నెలలకి, సంవత్సరానికి కూడా దాని గురించే మాట్లాడటం, దాని గురించే చెప్పటం, వాళ్ళు వాళ్ళ మెమరీస్ని షేర్ చేసుకోవటం, అవన్నీ విన్నప్పుడు ఓకే ఎంత మంచి ప్రోడక్ట్ చేసాం మనం అని ఒక తృప్తి ఉంది. అట్ the same time మళ్ళీ ఎప్పుడు అలాంటిది మళ్ళీ మనం చేస్తాము అనే ఎదురుచూపులు చాలా ఉన్నాయన్నమాట. సడన్గా all of a sudden season 2 చేస్తున్నాము, చేయాలి అనే ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు అది ఒక తెలియని ఒక ఎగ్జైట్మెంట్. అంటే రెండో థాట్ లేకుండా ఓకే ఇది చేసేస్తున్నాం, చేయాలి, నెక్స్ట్ ఏంటి, కథ ఏంటి, అదేంటి, ఇదేంటి అని ఆ డిస్కషన్లోకి వెళ్ళాను తప్ప ఆ ఎగ్జైట్మెంట్లోనే ఇంకా ఉన్నాం. యాక్చువల్లీ ఇది చాలామంది అడుగుతారు, చాలామందికి క్వశ్చన్స్ ఉన్నాయి. కార్తీక దీపం సీజన్ 2 అంటే ఏంటి, కార్తీక్ దీప ఉన్నారు, శౌర్య అనే పేరు ఉంది, ఇది ఆ సీజన్కి కొనసాగింప లేదా ఆ శౌర్య పెద్దదైపోయింది కదా, దీంట్లో చాలా చిన్నగా ఉంది, ఇంకా ముందు కదా, ఇలాంటి చాలా డౌట్లు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో చెప్పాను, ఇది కొత్త సీజన్, నవ వసంతం అని ఎలా పెట్టాము, ఇది కొత్త కథ, పాత కథకి ఈ కథకి ఎటువంటి సంబంధం లేదు.
అది చూసాక మీరు ఎలాగో చెప్తారు. సో కార్తీక్ అండ్ దీప రెండు క్యారెక్టర్లు, వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కానీ ఇదివరకు ఏదైతే ఉందో అలాగే ఉంటుంది, బట్ కథ కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. గ్లిమ్స్ చూసినప్పుడు మీరు ఇచ్చిన రెస్పాన్స్ మాకు ఇంకా ఒక బూస్ట్ని ఇచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ని పెంచింది. తెలియకుండా ఒక టెన్షన్ లోపల రన్ అవుతూనే ఉంది. సీజన్ 1 అంత పెద్ద హిట్ చేశారు, అంత పెద్ద సక్సెస్ చేశారు. సీజన్ 2కి వచ్చేసరికి ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో, ఏమేమి అనుకుంటారో, లోపల చాలామంది ఎవరి కథలు రాసుకుంటూ ఉంటారు, యూట్యూబ్లో చూస్తూ ఉంటాము. సో ఆ కథలు ఎంతవరకు మనసులో పెట్టుకుని ఇది చూస్తారు, వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్కి మనం రీచ్ అవుతామా లేదా అని చాలా టెన్షన్ ఉంది. But at the same time మీకు ఫస్ట్ వీక్ చూడగానే మీకు కథ ఏంటో క్లారిటీ వస్తుంది. డెఫినెట్గా మీ అందరూ టీవీలకి అతుక్కుపోయే అంత బలమైన కథతోనే, ఎమోషన్స్తోనే మళ్ళీ మీ ముందుకు వస్తున్నాం.
ప్రోమోతోనే క్లారిటీ వచ్చింది మాకు.
Thank you, thank you.
కార్తీక దీపం ఈ సీరియల్ కాదు, ఇది ఒక అడిక్షన్.
Super.
మీ అభిమానాన్ని మేము ఆపలేము ఇంకా. Thank you so much.
Thank you, thank you.
అంటే లీక్స్ ఇవ్వద్దన్నారు డైరెక్టర్ గారు, లీక్స్ ఇవ్వద్దన్నారు డైరెక్టర్ గారు, లీక్స్.
ఏదేది లీక్స్ ఏం లేదండి. ఏ చెప్పనివే, లీక్స్ ఏం లేదండి. Professional wise restaurants, group of restaurants ఉంటే రెస్టారెంట్ ఓనర్లా, అది ప్రొఫెషన్.
అయితే వంటలక్క ప్రొఫెషన్ మీకు అలా స్లైట్గా మీకు చేంజ్ చేసినట్టు అనమాట ఆల్మోస్ట్.
అంటే
వంటలే చేయట్లేదండి, వంటలే చేయట్లేదు.
మరి ఇక్కడ టిఫిన్లు అమ్మారు కదా ఇందాక మాకు జస్ట్
అది నేనే కదా, డాక్టర్ బాబు వంట చేయట్లేదని అంటున్నారు.
మీది మీ క్యారెక్టర్ మాత్రం సేమ్ వంటలక్క అదే క్యారెక్టర్.
వంటలక్క కాదండి, సహం పూర్తిగా వంటలక్క కాదు.
మళ్ళీ మొదలైందా అన్న? లేదు, ఆబ్వియస్గా ఏముంటుంది, it's very excited. అంటే ఈసారి ఎలా ఉండబోతుంది, జనాలకు ఉన్న క్యూరియాసిటీ ఉంది, కథ ఏంటి ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ డెఫినెట్గా అందరిలో ఉంది కదా, సేమ్ అదే excitement.
Hi hi hi, వినిపించట్లేదు.
ఏ దేంతో మైక్లో చెప్పు, మైక్లో చెప్పు.
చెప్పు, గట్టి చెప్పు.
హాయ్.
హాయ్. సరే, ఈ సీరియల్ని చేస్తున్నావు కదా ఇప్పుడు ప్రెసెంట్, నీకు ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది అసలు ఈ సీరియల్లో డాక్టర్ బాబుతో వంటలక్కతో నీకు వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ.
హ్యాపీగా ఉందా? సో పూరి అని పిలుస్తారు కదా నిన్ను డాక్టర్ బాబు, సో ఎందుకు అలా పిలుస్తున్నారు అంటే సీరియల్లో కూడా పూరీలు పెడుతూ కనిపించింది నాకు వంటలక్క, సో ఎందుకని పూరీలు పెడుతున్నారనే నిన్ను పూరి అని పిలుస్తున్నారా డాక్టర్ బాబు?
అవును.
అవునా? ఓకే. రౌడీ బేబీయా నువ్వు దీంట్లో?
శౌర్య అని చెప్పు.
అవునా?
శౌర్య.
శౌర్యగా కనిపిస్తున్నావు. ఓకే సార్, డైరెక్టర్ సార్, చైత్రలక్ష్మిని చూస్ చేసుకోవడానికి అసలు రీజన్ ఏంటి?
ఆ ఏజ్ అమ్మాయి కావాలి. ఆల్రెడీ కుంకుమ పువ్వు అనే సీరియల్లో ఆ పాప చేసింది నాతో. ఆ క్యారెక్టర్ని తీసుకున్నాం.
మీ ప్రేమ కోసమే నేను మళ్ళీ వచ్చాను ఇక్కడికి.
వావ్.
Thank you.
ఇంకొకటి, మీరు కొద్ది రోజులు బ్రేక్ తీసుకునేసరికి మార్కెట్లోకి కుమారి ఆంటీ వచ్చేసారు వంటలక్క అనుకుంటూ. ఇంకా కుమారి అక్క మీరు బ్రేక్ తీసుకోండి, మా వంటలక్క వచ్చేసింది.
Thank you.
Next question please.
ఇది ఇది దీప గారికి. మీకు కార్తీకలో దీపలో ఏ క్వాలిటీ నచ్చిందండి మీకు? కార్తీకలో దీపలో దీప గారికి వచ్చిన
మీ రెండు
కార్తిక్.
మీ రెండు క్యారెక్టర్స్లో ఏ క్వాలిటీ నచ్చిందండి మీకు?
క్యారెక్టర్స్ లో ఏ క్వాలిటీ నచ్చింది?
నా క్యారెక్టర్లో ఏ క్వాలిటీ నచ్చిందని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి నాకు నచ్చింది.
అవునండి. అవును. ఓకే.
యా, సో చూసారు కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్ అంత గ్రాండ్గా అంత బాగా జరిగింది. For a serial pre release event అనేది ఎప్పుడూ జరగలేదు. ఫస్ట్ టైం కార్తీక దీపానికి ఆ క్రెడిట్ దక్కింది. ప్రెస్ వాళ్ళు, ఆ యూట్యూబ్ నుంచి, మీమాస్ దగ్గర నుంచి అందరూ చాలా బాగా మాట్లాడారు. వాళ్ళ వాళ్ళ డౌట్స్ క్లియర్ చేశారు. I mean ఆ క్వశ్చన్స్ అడిగారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ లేడీస్ ముఖ్యంగా వాళ్ళకున్న డౌట్స్ కానీ, వాళ్ళ అభిప్రాయాలు కానీ, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ సీజన్ కొత్త సీజన్ రాబోతుంది కార్తీక దీపం, సో దాని గురించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, సో చాలా హ్యాపీ అనిపించింది. And so 25th of this month రాత్రి 8 గంటలకి తప్పకుండా చూడండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది పాత సీజన్కి పదే పదే చెప్తున్నట్టు ఇది కార్తీక దీపం సీజన్ 1కి ఆ స్టోరీకి కొనసాగింపు కాదు, ఇది టోటల్గా కొత్త కథ. సో కార్తిక్ అండ్ దీప అనే క్యారెక్టర్స్ మాత్రం సేమ్ పాత దాంట్లో ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. అండ్ చుట్టూ ఉన్న ఫ్యామిలీ కానీ కథ కానీ టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. First 4 episodes and 1 week చూడగానే మీకు అర్థమైపోతుంది. అండ్ డెఫినెట్గా పాత సీజన్ లాగే దీనికి కూడా అతుక్కుపోతారు, చాలా హుక్ అయిపోతారు. సో చూసిన తర్వాత మీ మీ అభిప్రాయాల్ని డెఫినెట్గా మాకు కమెంట్ చేయండి. ఎంత ఎగ్జైట్మెంట్ ఉందో అంతే నర్వస్గా కూడా ఉంది, ఎందుకంటే అంత పెద్ద హిట్ సీరియల్కి ఇది సీజన్ 2 కాబట్టి ఇది కూడా అదే రేంజ్లో సక్సెస్ అవ్వాలి, మీకు నచ్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And signing off, keep showing your love, support, love, share, like and subscribe to Manjula Nirupam. Love you all.